కలకత్తాలో ఒక సర్కస్ కంపెనీ అంట మన దేశంలో జంతువుల్ని బ్యాన్ చేసిన సర్కస్లో ఆడించకూడదు జంతు ప్రేమికులందరూ గొడవ పడితే సో ఆ కంపెనీ వాళ్ళు ఏం చేసిందంటే పది పులుల్ని తీసుకుపోయి అడవుల్లో వదిలేసిండ్రట వారం రోజుల తర్వాత ఆ పది పులుల్లో ఏడు పులుల్ని అడవి కుక్కలు వేటాడి చంపిస్తాయట విన్నారా గమ్మత్తు పులుల్ని ఎవరు వేటాడినారు అడవి కుక్కలు పులులు అంత ఈజీగా గట్ట చచ్చిపోయినా చెప్పండి దే బిలాంగ్ టు సర్కస్ వాళ్ళ పెంపకం సర్కస్లో జరిగింది వాడికి రెడీమేడ్ ఫుడ్ తినడం అలవాటు అయిపోయింది వేట అన్న న్యాచురల్ స్వభావాన్ని ఆ పులులు మర్చిపోయినాయి అవి పసిగట్టిన అడవి కుక్కలు వీక్ అయినా సరే అవన్నీ కలిసి కట్టుగా దాని మీద దాడి చేసి చంపేయడం జరిగింది ఇది ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా చాలా మంది తల్లిదండ్రులు ఎందుకంటే వీడియో యూట్యూబ్లో పోతుంది కాబట్టి చెప్తా ఉన్నా ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇవన్నీ చూస్తారు తల్లిదండ్రులు కాబట్టి చెప్తా ఉన్నా సర్కస్ పులుల లెక్క మీ పిల్లల్ని పెంచకండి దయచేసి వాళ్ళకు ఒక హిమ్మతన్నది ఇవ్వాలి చాలామంది తల్లిదండ్రులు చెప్తున్న పొరపాటు ముద్దుగా పెంచు ముద్దుగా నా బిడ్డకు ఏమవ్వదు బండిలో కారులో దింపుతాడు వాడు బుడ్డోడు వాని కారు ఎందుకు చెప్పండి ఒక స్కూల్లో ఎల్కేజీ పూర్వంకి అడ్మిషన్ కోసం వెళ్తే ఎంత అయ్యా ఫీజు అంటే లచ్చా లచ్చందగరయ్యా అందరు కూసోబెట్టి ఏబీసీడీలు చెప్తారు మేము పడుకోబెట్టి ఏసీలో చెప్తామంటారు వానికి పడుకోబెట్టి చదువు చెప్తే చదువు అంటుందా అరే అబ్దుల్ కలాం గారు ఎట్లా పోయినారు స్కూల్కి పెద్ద పెద్దోళ్ళు ఎట్లా పోయినారు స్కూల్కి నడుచుకుంటా చెప్పులు లేకుండా సీమిడి ముక్కుతో చిరిగిన నిక్కర్లతో వెళ్ళినాం పెద్దోళ్ళు కాలేదా వాళ్ళు ప్రపంచంలోనే ప్రముఖులు కాలేదా వాళ్ళు వీనికి చిన్నప్పటి నుంచి సుకుమారంగా పెంచితే పెద్దగైతే వానికి చిన్న కష్టం వస్తే వాడేం బతుకుతాడని ఆ జీవితాన్ని బతకలేడు అరే స్ట్రాంగ్ తయారు చేయాలి చాలామంది మొన్న పేపర్లో చదివిన వానికి మూడు నెలలు అంట పుట్టి ప్యాన్ అట ప్యాన్ కార్డ్ అట్ ద ఎయిజ్ ఆఫ్ త్రీ మంత్స్ వాని బ్యాంక్ వ్యాలెన్స్ కోటిన్నారా తల్లిదండ్రులు మరిచిపోతా ఇన్ని కోట్లు వేసిన నా బిడ్డ పేరు మీద అన్ని కోట్లు వేసినా కోట్లు కాదు మా మంచిదే వేసుకో కానీ వానికి జీవితాన్ని ఎలా ఎదురీదాలో కూడా నేర్పించాలి యస్ మై డియర్ ఫ్రెండ్